సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ చలో సెక్రటేరియట్తో, అంటే కాంగ్రెస్ ఏదైతే వైఎస్ షర్మిల సెక్రటేరియట్ చలో సెక్రటేరియట్ పిలుపునిచ్చారు, దీంతో గృహ నిర్బంధం చేశారు. పార్టీ కార్యాలయంలో షర్మిల గారు అయితే నిద్రిస్తున్నారన్నమాట. ఈ విధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దగా డిఎస్సి కాదు మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు చలో సెక్రటేరియట్కు కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ కాంగ్రెస్ నేతలను మహిళ పోలీసులు గృహ నిర్బంధం అయితే చేస్తున్నారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిల సాయంత్రం విజయవాడ చేరుకున్నారు. బాపులపాడు మండలం అంపాపురంలోని కేవీపీ రామచంద్రరావు నివాసంలో ఆమె బస చేయాల్సి ఉండగా ముందస్తు అరెస్టుల నేపథ్యంలో పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆంధ్రరత్న భవన్లోనే ఉండిపోయారు. రాత్రికి పార్టీ కార్యాలయంలోనే బస చేశారు. ఉదయం చలో సెక్రటేరియట్కు బయలుదేరి వెళ్ళనున్నారన్నమాట. భారతరత్న ఆంధ్రరత్న భవన్ వద్ద టెన్షన్ అలుముకుంది. షర్మిల బయటకు రాకుండా ఆంధ్రరత్న భవన్ వద్ద భారీగా పోలీసులు అయితే మోహరించారు. కార్యాలయం చుట్టూ బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు చేశారన్నమాట. గృహ నిర్బంధంపై షర్మిల ట్విట్టర్ వేదికగా అయితే తెలియజేశారు. సో నిరుద్యోగుల పక్షాన పోరాటానికి పిలుపునిస్తే హౌస్ అరెస్టులు అయితే చేస్తున్నారని అన్నారు. వేలాదిగా తరలివచ్చిన పార్టీ శ్రేణులకు ఎందుకు ఆపుతున్నారన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, నిరుద్యోగుల పక్షాన పోరాటానికి మేమైతే ఉంటే హౌస్ అరెస్టులు అయితే చేస్తూ ఉన్నారు. మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆగేది లేదని, డిఎస్సికి సంబంధించి పోస్టులు భారీగా పెంచాలని చెప్పేసి ఈవిడైతే ఈరోజు సెక్రటరీ చలో సెక్రటరీ పిలుపునిచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.